హలో అండి, ఈరోజు మా పెద్ద పాప అయితే తన చిట్టి చెల్లి కోసం ఈ స్పెషల్ కుల్ఫీ అయితే తయారు చేసిందనమాట. నాకు అస్సలు తెలియదండి. నైట్ అయితే నేను పని చేసుకుంటూ ఉన్నానన్నమాట. తను కిచెన్లో అయితే ఏదో చేస్తుంది. సరే ఏదో చేసుకుంటూ ఉంటుందిలే అప్పుడప్పుడు అని చెప్పేసి వదిలేశాను. ఇక సబ్జా గింజలు ఉంటాయి కదండి, అవైతే ఫస్ట్ వాటర్లో నానబెట్టుకుందంట వన్ అవర్ ముందే. నాకు అసలు ఆ విషయమే చెప్పలేదు. తర్వాత అందులో కొంచెం షుగర్ వేసి నిమ్మకాయ పిండేసేసి చిన్న చిన్న గ్లాసులల్లో ఇలాగా కుల్ఫీ లాగా అయితే చేసి పెట్టిందండి. అసలు ఎంత నేను అసలు ఏమీ చెప్పలేదు, నేనే చూసి షాక్ అయ్యాను, ఇంత చక్కగా చేసుకుంది అని చెప్పేసి. ఇదిగోండి మళ్ళీ ఆ స్టిక్ అటు ఇటు కదలకుండా వాటర్ పోసినప్పుడు కొద్దిగా స్టిక్ పక్కకు పోతుంది కదా, స్టడీగా నిలబడదు. అందుకని చెప్పి కవర్ అయితే ఈ హోల్లో పెట్టి పెట్టిందంట ఆ స్టిక్ స్టడీగా ఉండడానికి. అసలు వాళ్ళ చెల్లి కోసం చూడండి ఎంత కష్టపడ్డదో.